Hello friends, welcome to Wealthy Telugu. ఈరోజు మన టాపిక్ రీసెంట్గా గవర్నమెంట్ పెట్టిన ఒక స్కీమ్ ఉంది కదా, ఫ్రీ బస్, దాని గురించి. ఈ స్కీమ్ మనం అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గవర్నమెంట్ పెట్టే ప్రతి స్కీమ్ వెనక ఒక రీజన్ ఉంటుంది. ఆ రీజన్ ఏంటో మనకు అర్థమైనప్పుడు దాని యొక్క బెనిఫిట్స్ అనేది మనం సరిగ్గా పొందగలుగుతాం. అందుకోసమే ఈ వీడియో. ముందుగా అసలు ఈ స్కీమ్ ఏంటో ఎందుకో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ బస్ అనేది ఫ్రీ కానే కాదు. ఎందుకంటే ఏది ఫ్రీగా అనేది ఉండదు. అసలు ఇంతకీ ఇది ఫ్రీ ఎందుకు అవుతుందంటే, దీన్ని ఫ్రీ చేయడం కోసం గవర్నమెంట్ అమౌంట్ స్పెండ్ చేస్తుంది కాబట్టి. ఈ బస్సు నడవడానికి డీజిల్ ఖర్చు అవుతుంది, అండ్ దానిలో డ్రైవర్, కండక్టర్ ఉంటే వాళ్ళ శాలరీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా జరగడానికి గవర్నమెంట్ అమౌంట్ పే చేస్తుంది అన్నమాట. అసలు ఇంతకీ ఈ ఫ్రీ బస్ ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇస్తారంటే, ఇప్పుడు మన వాళ్ళు చెప్పే రీజన్ ఏంటంటే ఉమెన్కి ఎంపవర్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి. ఎందుకు ఉమెన్కి అంత హెల్ప్ చేయాలి అంటే, మనం కనుక చాలా కంట్రీస్ చూస్తే అక్కడ ఉమెన్ కూడా వర్క్ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఎప్పుడైతే ఉమెన్ కూడా వర్క్ చేస్తారో ఆ కంట్రీ యొక్క జీడిపి అనేది పెరుగుతుందన్నమాట. అందుకే ఉమెన్ కూడా వర్క్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఈవెన్ బంగ్లాదేశ్ లాంటి కంట్రీస్లో కూడా ఇండియాతో పోలిస్తే ఎక్కువ మంది ఉమెన్ పనిచేస్తున్నారు. ఆ విధంగా బంగ్లాదేశ్ బాగా డెవలప్ అవుతుంది. అలాగే మనం కూడా మన కంట్రీని బాగా డెవలప్ చేసుకోవాలంటే, ఎక్కువ జీడిపి అనేది జనరేట్ చేయాలంటే, మనం ఇక్కడ కూడా ఉమెన్ ఎక్కువ మంది వర్క్ చేసే విధంగా వాళ్ళని కనుక ఎంకరేజ్ చేస్తే కంట్రీకి చాలా మంచిదనే ఉద్దేశంతో ఉమెన్ కూడా వర్క్ చేయమని చాలా మంది ఎంకరేజ్ చేస్తారు. సో ఈ స్కీమ్ కోసం గవర్నమెంట్ కొంత డబ్బులు ఖర్చు పెడుతుందని ఇందాక అనుకున్నాం కదా. జస్ట్ నేను ఇప్పుడు గూగుల్లో సెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే, ఓన్లీ తెలంగాణలోనే ఈ స్కీమ్ కోసం అని చెప్పేసి గవర్నమెంట్ పర్ ఇయర్ 4300 క్రోర్స్ ఖర్చు పెడుతుందంట. ఇది ఓన్లీ తెలంగాణలోనే. సో అంటే ఎంత అమౌంట్ ఖర్చు చేస్తుందన్నమాట. అసలు ఎంతకీ ఈ స్కీమ్ సక్సెస్ అవుద్దా లేదనేది దేని మీద డిపెండ్ అవుద్ది అంటే, ఈ స్కీమ్ని యూటిలైజ్ చేసుకున్న వాళ్ళందరూ కలిపి టోటల్గా మోర్ దాన్ 4300 క్రోర్స్ కనుక సంపాదించగలిగితే ఈ స్కీము సక్సెస్ అయిందని చెప్పొచ్చు. అంటే ఈ స్కీమ్ వల్ల కొంతమంది చేయడం మొదలు పెడితే వాళ్ళు కనుక ఒకళ్ళు సంవత్సరానికి 1 లక్ష రూపాయలు సంపాదించవచ్చు, మరొకళ్ళు ఒక 2 lakhs, ఎంతో కొంత ఇలా అందరూ కలిపి 4300 క్రోర్స్ కంటే ఎక్కువ కనుక వాళ్ళు జనరేట్ చేస్తే అప్పుడు ఈ స్కీము సక్సెస్ అయినట్టు అవుతుందన్నమాట. ఇదే కాదు, ఏ స్కీమ్ యొక్క ఉద్దేశం అయినా సరే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి బెనిఫిట్ చేయాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఉంటుంది. సో మనం అనుకున్నాం కదా ఆల్రెడీ ఇది జీడిపిని ఇంక్రీజ్ చేయడానికి ఉపయోగపడుతుందని. జీడిపిని ఇంక్రీజ్ చేయడానికి ఇంకో విషయం ఏంటంటే, మనం ఒక పనిని చేయడం ప్రజలకి ఈజీ అయ్యేది కనుక మనం చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే జనాలు డబ్బులు సంపాదించే విధంగా కనుక తయారు చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. డబ్బులు సంపాదిస్తే ట్యాక్స్లు కడతారు. సో అలా చేయడానికి ఇంకేం చేస్తుండొచ్చు అని నేను ఆలోచించినప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనం కనుక చూస్తే హైదరాబాద్లో కావచ్చు, వేరే దగ్గర కావచ్చు, చాలా గుంటలు ఉంటాయి అన్నమాట రోడ్ల మీద. ఆ రోడ్ల మీద ఉన్న గుంటలు కనుక గవర్నమెంట్ సరిగ్గా పూడ్చగలిగితే, కొత్త రోడ్లు వేయడం, కొత్త ఫ్లైఓవర్లు వేయడం గురించి మాట్లాడతలేదు, ఓన్లీ ఉన్న రోడ్ల మీద ఉన్న గుంటల గురించి మాట్లాడుతున్నాను. అది కనుక చేస్తే ఖచ్చితంగా ట్రావెలింగ్ టైం అనేది చాలా తగ్గుతుంది అన్నమాట. ఒక ఆఫీస్కి వెళ్ళి రావడం కావచ్చు, ఏదైనా సరే ట్రావెలింగ్ టైం అనేది చాలా తగ్గుతుంది. అప్పుడు కూడా జీడిపి అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ స్కీమ్ వల్ల ఓన్లీ బస్సుల్లో ఉన్న లేడీస్కి మాత్రం బెనిఫిట్. వేరాజ్ రోడ్ల మీద కనుక గుంటలు కనుక గవర్నమెంట్ పూడిస్తే ఆ రోడ్ల మీద ఆటోస్ వెళ్తాయి, బైక్స్ వెళ్తాయి, కార్స్ వెళ్తాయి, అండ్ బస్సెస్ వెళ్తాయి, అండ్ లారీస్ నడుస్తుంటాయి. ఇలా ఎన్నో రకాల మీడియంస్ ద్వారా ఆ రోడ్ల మీద జనాలు ట్రావెల్ చేస్తుంటారు. వాళ్ళందరూ కూడా బెనిఫిట్ అవుతారు అన్నమాట. వాళ్ళందరూ కూడా ఆ టైం సేవ్ చేసుకోవడం వల్ల వాళ్ళు ఇంకా హెల్తీగా ఉండగలుగుతారు, ఇంకా ఫ్యామిలీతో ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయగలుగుతారు, లేకపోతే ఇంకేదన్నా ఆలోచించగలుగుతారు, లేకపోతే ఆఫీస్ ఇంకొంచెం ఎక్కువసేపు పని చేయగలుగుతారు. ఈ విధంగా జీడిపి ఇంక్రీజ్ చేయడానికి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. సో గవర్నమెంట్కి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కొంత అమౌంట్ ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం ఖర్చు పెడితే ఓకే, బట్ ఇది కూడా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే మన రోడ్లని మరింత బెటర్గా చేయడం, మనకి ట్రాన్స్పోర్టేషన్ టైం అనేది తక్కువ అయ్యే విధంగా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ what ever ఈ స్కీమ్ను వాడుకునే వాళ్ళకి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఖచ్చితంగా ఈ స్కీమ్ను బాగా వాడుకుని గవర్నమెంట్ మీ మీద ఖర్చు పెట్టే డబ్బు కంటే మీరు ఇంకా ఎక్కువ రెవెన్యూ కనుక జనరేట్ చేయగలిగితే ఖచ్చితంగా ఈ స్కీమ్ సక్సెస్ అవుతుంది. అండ్ అలా సక్సెస్ అయిన స్కీమ్ కంటిన్యూ కూడా అవుతుంది. అండ్ అది ఈ రోజు వీడియో. ఇది ఒక సింపుల్ పర్స్పెక్టివ్, అంటే గవర్నమెంట్ చేసే పనికి అర్థం ఏంటి అనేది చెప్పడమే నా ఉద్దేశం. And hope you like this video. Thank you and Jai Hind.